ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన విమానాశ్రయాల్లో భూటాన్లోని పారో ఎయిర్పోర్ట్ ఒకటి. ఇక్కడ చుట్టూ పద్దెనిమిది వేల అడుగుల ఎత్తున హిమాలయ పర్వతాలుంటాయి. ఈ విమానాశ్రయంలో ల్యాండింగ్ పైలట్లకు పెను సవాల్. ప్రపంచవ్యాప్తంగా కేవలం యాభై మంది పైలట్లు మాత్రమే ఈ విమానాశ్రయంలో ల్యాండ్ చేయడానికి అర్హత సాధించారు. రన్వే పొడవు కూడా కేవలం ఏడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క అడుగులు మాత్రమే. సో చిన్న విమానాలకు మాత్రమే ల్యాండింగ్ సాధ్యం. దీనికి రాడార్ గైడెన్స్ లేకుండా నడపడానికి తగిన శిక్షణ కూడా పొందిన పైలట్లు అవసరం. ఒక చిన్న తప్పు కూడా విమాన ప్రమాదానికి కారణమవుతుంది. సాధారణంగా పారో ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్కు అర్హత పొందిన పైలట్లు కేటగిరీ సి కిందకొస్తారు. వీరిని ఏవియేషన్ పరిశ్రమలో డేర్ డెవిల్స్తో పోలుస్తారు. భూటాన్లో తొంభై ఏడు శాతం భూభాగం పర్వతాలతో నిండిపోయి ఉంటుంది. ఇక పారో విమానాశ్రయం సముద్ర మట్టానికి ఏడు వేల మూడు వందల ఎనభై రెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. వాతావరణ మార్పులు, గాలి సాంద్రతలో తేడాల కారణంగా మధ్యాహ్నం వేళ ఇక్కడ విమాన ప్రయాణాలను పైలట్లు సాధ్యమైనంత వరకు వాయిదా వేస్తారు. వాతావరణ మార్పులు, గాలి సాంద్రతలో తేడాల కారణంగా మధ్యాహ్నం వేళ ఇక్కడ విమాన ప్రయాణాలను పైలట్లు సాధ్యమైనంత వరకు వాయిదా వేస్తారు. ఇక వర్షాకాలంలో గోల్ఫ్ బాల్ సైజు వడగళ్లు ఇక్కడ సర్వసాధారణం. రాత్రి వేళలో విమానాల ల్యాండింగ్ను అనుమతించరు. విమానం నడపాలంటే స్థానిక పరిస్థితులపై పైలట్లకు అవగాహన ఉండాలి. సో ప్రపంచంలోనే ప్రమాదకరంగా ఉండే ఈ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ అంత ఈజీ కాదన్నది అర్థమవుతోంది.